ప్రతిరోజు లైవ్లో ఉంటాము. ప్రజల బాధలను పాట రూపంలో తీసుకొస్తాము. ప్రజా సమస్యలను మాట్లాడడానికి ముందు వచ్చాము. నిజంగా చూసుకుంటే గత బీఆర్ఎస్ పాలనలో, కేసీఆర్ పాలనలో ఏ ఒక్కరికి కూడా గ్రామాలలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు రాలేదు. పేద ప్రజలకు రేషన్ కార్డులు రాలేదు. అట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు చెప్పారు కానీ వాళ్ళు నెరవేర్చలేదు. ఫస్ట్ 5 సంవత్సరాలు చూసిరు ప్రజలు, మళ్ళీ తర్వాతకి 5 సంవత్సరాలు చూసిరు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పాలన చేసి కూడా ప్రజలకు ఆ పథకాలను అందించలేకపోయారు. గ్రామాలలో చూసుకుంటే ఏ ఒక్కరు ఇప్పుడు గ్రామాలలో కావాల్సింది ఏంది? ప్రజలకు, రైతులకు సాగునీరు కావాలి. రైతులకు సాగునీరు కావాలి, పేద ప్రజలకు ఉండడానికి ఇండ్లు కావాలి. ఈ రెండు ఉంటే ఆటోమేటిక్గా ఎవరి పని వాళ్ళు చేసుకొని బ్రతుకుతారు. కానీ అది అందియలేదు పేద ప్రజలకు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం అందియలేదు వీటిని. అట్లాగే చూసుకుంటే ఎన్నో పథకాలు కూడా చెప్పారు, ఏ ఒక్కటి రాలేదు. తెలంగాణ రాకముందు మన నినాదమే నీళ్లు, నిధులు, నియామకాలు కదా. అట్లా తెలంగాణ ఉద్యమం కోసం ఎంతోమంది ఉద్యమాలు చేసారు ఎంతోమంది, అందులో కేసీఆర్ కూడా చేశారు. మరి ఉద్యమం చేసినప్పుడు వీళ్ళు తెలంగాణ రాష్ట్రం కోసమే ఉద్యమం చేసినప్పుడు, నీళ్లు, నిధులు, నియామకాల గురించే వీళ్ళు ఉద్యమం చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మరి 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఇవన్నీ ఎందుకు నెరవేర్చలేకపోయారు? నీళ్లు, నిధులు, నియామకాలు వీళ్ళ చేతుల్లోనే ఉన్నాయి కదా అన్నీ, ప్రతి ఒక్క గ్రామానికి ఎందుకు ఇవ్వలేకపోయారు ఇవన్నీ? ఒకసారి ఆలోచన చేసుకోవాలి వాళ్ళే. పేదవాళ్ళు కరెక్ట్గా వీళ్ళు పథకాలు ఏం అందియలేదు పేదవాళ్లకు. పేదవాళ్ళకు కావాల్సింది అవకాశాలు కల్పిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ముందుకు సాగుతారు. ఇట్లాంటి మిస్టేక్స్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. ఓకే, నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అట్లాగే దీన్ని షేర్ చేయండి, లైక్ చేస్తే ఇంకెక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు 1 అవర్ లైవ్లోకి వస్తాం. Okay, thank you.